హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇదిగో నాకు ఒంట్లో బాగాలేనప్పుడు మా పిల్లలు చేసిన వంటలు ఇవన్నీ అనమాట. ఇదిగో మా పాప అయితే దొండకాయ ఫ్రై అయితే చేస్తుందన్నమాట. దొండకాయలు అన్నీ పాపం పాడైపోయి తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసాను, పాడైపోయి కొన్ని చూసుకుని అయితే కట్ చేసి ఫ్రై అయితే చేస్తుంది. ఒంట్లో బాగాలేనప్పుడు మాత్రం చాలా బాగా చూసుకున్నారండి. చాలా అంటే చెప్పలేము, అంత కేరింగ్గా చూసుకున్నారు. ఒక పక్క బెండకాయ ఫ్రై చేస్తారు, దొండకాయ. నెక్స్ట్ ఏంటంటే పప్పు అయితే పెట్టారన్నమాట. నేను ఆ ట్యాబ్లెట్స్ వేయడం వల్ల మత్తుగా నిద్ర వచ్చేస్తుంది కాలు నొప్పికి. నాకు కాలు బాగాలేని టైంలో వీడియోస్ అనమాట ఇది. ఇప్పుడైతే కొద్దిగా తగ్గిపోయింది కాలు అయితేను. నెక్స్ట్ ఏంటంటే గిన్నెలు తోమడం, ఇంట్లో స్కూల్కి వెళ్ళే టైంలో పాపం లెగిసి క్యారేజీలు కట్టుకోవడం, ఎన్ని పనులు అంటే నిజంగాను. మామూలుగా ఆడవాళ్ళు మార్నింగ్ లేస్తే క్యారేజీల హడావిడిలో చాలా బిజీ అవుతాం. అది చిన్నపిల్లలు చేయడం అంటే చాలా కష్టం కదా. మా పిల్లలు మాత్రం నన్ను అసలు లెగనివ్వకుండా కాలు బాగాలేదని చెప్పేసి వాళ్ళ పనులు వాళ్ళే చేసుకొని నాకు వండి పెట్టి చాలా అంటే చాలా కేరింగ్గా చూసుకున్నారండి. ఇవన్నీ మా బాబు అయితే చిన్న చిన్న వీడియోస్ నాకు చూపించడం కోసం అయితే తీశారనమాట. అవి నాకు మెమరీగా ఉంటాయని చెప్పేసి నేను వీడియోలు అయితే పెడుతున్నాను. నిజంగా చెప్తున్నాను, పిల్లలు ఇలా పనులు చేస్తున్నారంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది తల్లిదండ్రులకి. మామూలుగా ఉన్నప్పుడు చేయకపోయినా పర్వాలేదు, కానీ ఒంట్లో బాగాలేనప్పుడు మేము ఉన్నామని చెప్పి సపోర్ట్ ఇస్తారు కదా, హ్యాపీనెస్ వేరే లెవెల్లో ఉంటుందండి. మీలో ఎవరైనా ఇలా పిల్లలు చేస్తారా లేదా అన్నది నాకు తెలియదు, కానీ మా పిల్లలు మాత్రం చాలా బాగా అయితే చేసి ప్రతిదానికి నాకు సపోర్ట్గా చేస్తారు. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.